చెర్రీస్ అనమాట. క్వాలిటీని బట్టి మారుతుంది రేట్.
20 ಕೆಜಿ, 20 ಕೆಜಿ ಬರ್ತದೆ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం ఈరోజు 4:30 కల్లా మార్కెట్కి బయలుదేరాం. ఈ నెలలో అయితే వ్యాపారానికి స్టార్టింగ్లోనే బాగా గ్యాప్ వస్తుంది. నిన్న కూడా మనమైతే వ్యాపారం చేయలేదు, అందుకే నేను వీడియో పెట్టలేదండి. ఈ రోజు అయితే కనుక ఖచ్చితంగా సరుకు తీసుకోవాల్సిందే. నిన్న మార్కెట్కి వెళ్ళి వాపస్ వచ్చాము, ఎందుకంటే సరుకు ఏం నామమాత్రంగా కూడా లేదు, ఉన్న కొంచాన్ని డబుల్ రేట్ చెప్పినారు, అందుకే వాపస్ వచ్చాము. మనం ఇప్పుడైతే మార్కెట్లోకి వచ్చేసాం. స్టార్టింగ్లోనే sapotaలు ఉన్నాయి. మన వ్యాపారంలో ఈ sapota పోదు, మనకు ఖర్చు రాదని తెలిసినా కూడా దీన్ని బేరం ఆడతాం, రేట్లు అడుగుతాం అనమాట. అంటే ఒకవేళ తక్కువకు వస్తే ఒక బాక్స్ అయినా తీసుకెళ్ళిపోదాం అనే ఆలోచన అనమాట. మా వారైతే వద్దంటారు, కానీ నాకు ఇంట్రెస్ట్, ఎందుకంటే మిక్స్డ్ ఫ్రూట్ పెట్టచ్చు కదా అనే ఉద్దేశంతో.
500 అంటుండారు పెద్ద సైజు, సన్న సైజు ఎంత ఉన్నాయి?
నేను అక్కడ దళారన్నతో మాట్లాడుతుంటే నేనే అమ్ముతున్నానేమో అని చెప్పేసి ఇంకొకని వచ్చి నన్ను రేట్ అడుగుతున్నారు. రెండో నెంబర్ బాక్స్ 500 అనమాట. ఈ అంగిట్లో మాత్రం ఖచ్చితంగా బాక్స్లో 20 కేజీలు వస్తాయి.
గిడుతుందక్క, గిట్టండి.
ఈ అన్న చూడండి, బాక్స్ 500 అంటే కేజీ 25 రూపాయలు పడుతుంది. అయినా కూడా ఎట్లా గిడుతుందక్క, గిట్టలేదు మనకు రేటు అని చెప్తున్నారు.
సన్న సైజు ఇది కూడా కాదు, కాయ ఉంటుందా?
కాయ.
ఏరిస్తారా?
చిన్న చిన్న చిట్కాలు అనమాట. సరుకు కొనే విషయంలో మనం పండు కొనాలా మీడియం కాయ కొనాలా అనేది ఇంకొకరిని చూసి కూడా నేర్చుకోవచ్చు. కొన్ని టిప్స్ అట్లే వచ్చేస్తాయి.
ದ್ರಾಕ್ಷಿ
ಹೆಂಗಪ್ಪ ಆರೆಂಜ್ ಇದು?
13.
20 ಕೆಜಿ, 20 ಕೆಜಿ ಬರ್ತದೆ.
ఈ ఆరెంజ్ కూడా రేటు పెరిగిపోయింది. ఇంతకుముందు అయితే 1100 1200 ఉండేది. ఈరోజు ఏకంగా 1300 బాక్స్ ఉంది. కేజీ వచ్చేసి 65 రూపాయలు మనకి ఖరీదే పడుతుంది. దాంట్లో పోయే వేస్టేజ్ కలుపుకొని మనం 70 రూపాయలకు వేసుకోవాలి. ఇవైతే కనుక చెర్రీస్ అనమాట. మనకు సింగిల్ పీస్ అయితే ఇవ్వరు, తీసుకుంటే కొంచెం ఎక్కువ మొత్తంలో తీసుకోవాలి. బాక్స్ వచ్చేసి 25 రూపాయలు పడుతుంది. ఇవి పచ్చిగా కనిపిస్తున్నాయి కానీ పైనాపిల్ పండు అయినవి అనమాట. వచ్చేది ఈ రకంగా వస్తాయి ఇవి కలర్. కేజీ 36 రూపాయలు. ఇంక ఈ కర్బూజా అయితే కనుక జవారీది అనమాట. మామూలు రేటే ఉంది. 600 ఒక రకం బాక్స్, 650 ఒక రకం, రెండు రకాలు ఉన్నాయన్నమాట. పూర్తి పండు అయిపోయిన క్వాలిటీ అయితే పెద్దగా లేదు. ఈ రోజు యాపిల్ కూడా రేటు పెరిగింది. 10 కేజీల బాక్స్ 1300 ఒక రకం ఉంది, 1500 ఒక రకం ఉంది. అంటే రెండు రకాలన్నమాట. క్వాలిటీని బట్టి మారుతుంది రేటు. ఈ ఆరెంజ్ బాక్స్లు అయితే ఈ మధ్యన ఫుల్ ప్యాకింగ్ అయి వస్తున్నాయి. ఎందుకంటే ఓపెన్ చేసి పెడితే కనుక ఏమైనా డ్యామేజ్ ఉండేది చూసి పీకేది పెట్టేది చేస్తారు కదా, రేట్ తక్కువకి అడుగుతారు. అందుకని చెప్పేసి అట్లా ఫుల్గా ప్యాకింగ్ చేస్తారు. మనకు రేట్ ఓకే అయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తారు. మనం కొంచెం తెలివి వాడితే అక్కడ ఉన్న దళారులు ఇంకా అతి తెలివితో ఉంటారు. ఈ రోజు అయితే జామకాయలు ఇంకా రేటు పెరిగిపోయినాయి. 10 కేజీల బాక్స్ 500 చెప్తున్నారు. మామూలుగా అయితే ఈ జామకాయల బాక్స్లో అసలు 5 కేజీలు, 5 కేజీలు కాదు, 10 కేజీల బాక్స్ అయితే రాదు. మినిమం వస్తే కనుక 15 కేజీల పైన లేదా 20 కేజీల లోపల ఉండే బాక్సులు వస్తాయి. ఈరోజు రేట్ ఎక్కువగా ఉండడం వల్ల 10 కేజీల బాక్సులు కూడా చేసేస్తున్నారు అనమాట. పెద్ద బాక్సులు 900 చెప్తున్నారు. ఆ లెక్కన 10 కేజీల బాక్స్ 500 అంటే ఎక్కువ రేట్ కదా. మనం కొంచెం బేరం ఆడితే కనుక 400కు వస్తారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. సరుకు కొనే విషయం పక్కన పెడితే కనుక దానికన్నా ముఖ్యమైనది బాక్సులు అనమాట. ఇట్లా అన్ సీజన్లో మెయిన్ మనం బాక్సులు తీసుకోకపోతే కనుక చాలా ఇబ్బంది. ఎందుకంటే పాత దళారుతోనే ఖచ్చితంగా కొంటాం అనేది ఉండదు కదా, కొత్త వాళ్ళ దగ్గర కూడా కొనాల్సి వస్తుంది. ఖచ్చితంగా మనకు బాక్సులు అయితే ఇవ్వరు.
అయితే మనం తీసుకెళ్ళిన సంచుల్లో అయినా వేసుకోవాలా, లేకపోతే మన బాక్సులు ఉంటే మన దాంట్లో అయినా వేసుకోవాలా. ఇక్కడ చూడండి, ఈ జామకాయ కొన్న వాళ్ళైతే కనుక ముందు జాగ్రత్తతో వాళ్ళే న్యూస్ పేపర్లు కూడా తెచ్చుకున్నారు. ఈ విధంగా నాలుగు వైపులా న్యూస్ పేపర్లు వేసి సరుకు వేసుకోవడం వల్ల కాయ అనేది ఎక్కువ డ్యామేజ్ అవ్వదు అనమాట. అంటే కొంచెం దూరం ఉన్న వాళ్ళు ఉంటారు కదా, చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళైతే కనుక 99% మంది ఇదే విధంగా న్యూస్ పేపర్ ప్యాకింగ్ చేసుకొని తీసుకెళ్తారు సరుకుని. మనకు ఒకసారి డ్రాగన్ ఫ్రూట్లో ఇట్లా ఇబ్బంది అయిందనమాట. కొత్త దళారి దగ్గర సరుకు కొనడం వల్ల వాళ్ళేమో బాక్సులు ఇవ్వమన్నారు. ఫైనల్గా ఇంకా ఆటో అన్న మాట్లాడినందుకు మనకైతే సరుకు ఇచ్చినారు ఆ రోజు. కాబట్టి ఎట్లయినా కూడా మనం బాక్సులు తీసుకెళ్లడమే మంచిది. ఇంతకుముందు అయితే కనుక యాపిల్ బాక్సులు అన్నీ కూడా 15 కేజీలవే వచ్చేది. ఇప్పుడు మాత్రం అన్నీ కూడా 10 కేజీల నుంచే వస్తుంది. అంటే 15 కేజీలు కూడా ఉన్నాయి, చాలా తక్కువ అనమాట. రేట్ ఎక్కువగా ఉన్నప్పుడే ఇట్లా తక్కువ క్వాంటిటీతో ప్యాకింగ్ చేస్తారు. ఈ ద్రాక్ష బాక్స్ అయితే 900 చెప్తున్నారు. ఒక బాక్స్లో 15 కేజీలు వస్తాయి. కాకపోతే క్వాలిటీ అంతగా లేదు, ఒకవేళ నిన్నటిదినేమో మరి, అందుకే రేట్ తగ్గించేస్తున్నారు. నిన్న రేట్ ఎక్కువ ఉంటే కనుక మిగిలిపోయి ఉంటుంది కదా, అందుకే ఈరోజు రేట్ తగ్గించింటారు. పై పండు అయితే బాక్స్ వచ్చేసి 380 చెప్తున్నారు. 20 కేజీలు ఖచ్చితంగా ఉంటుంది దాంట్లో. కాకపోతే అన్ని పచ్చికాయలు కదా, అందుకే మనం బాక్సులో తీసుకోలేదు, మళ్ళీ తూకాల ప్రకారమే కొనడానికి వచ్చాం. ఈరోజు పప్పాయి పండు సరుకు అయితే పర్లేదు, కొంచెం ఎక్కువ మొత్తంలోనే వచ్చింది. పండు అయినవే ఉన్నాయి అన్ని కూడా. వీళ్ళు కేజీ 24 రూపాయలు చెప్పినారు. మనమైతే ఒక 4-5 ఆటోలు తిరిగినాం, ఇంకా ఎక్కడైనా రేట్ తక్కువ ఉంటుందేమో అని చెప్పి ఇంకా అన్నీ తిరిగి ఒక చోట తీసుకున్నాం అనమాట. అంటే సపరేట్గా కాదు, లాట్లోనే తీసుకున్నాం. కేజీ 20 రూపాయలకి మాట్లాడి తీసుకున్నాం, తక్కువే పడింది ఈరోజు మనకి. మా వారైతే ఇంకా ఏమైనా సరుకు వచ్చిందేమో మార్కెట్లో లేట్గా చూసొస్తానని లోపలికి వెళ్ళినారు. నేను ఇక్కడ కూర్చున్నా. రోజు అయితే కనుక మా ఆయనే తోసుకొచ్చే వాళ్ళు బండి, ఈరోజు మాత్రం నేను తోసుకొచ్చిన అనమాట. సరుకు మొత్తం నేనే జోడిస్తున్నాను.
ఎందుకంటే ఆయనకి కొంచెం సిటీలో పని ఉండి సిటీలోకి వెళ్ళినారు. మళ్ళీ ఆయన వచ్చే వరకు అట్లే పెడితే ఇంకా లేట్ అయిపోతుంది. ఇప్పటికే 10:30 అయిపోయింది అనమాట. ఈరోజు చాలా లేట్ అయిపోయింది సరుకు రావడానికి. ఎందుకంటే ఆటో అన్న వేరే వాళ్ళది కొంచెం ఎక్కువ మొత్తంలో వేసుకొని వేరే ఏరియాకి వెళ్ళినారు, అందుకే మన సరుకు లేట్గా వచ్చింది. దీన్ని మనం కస్టమర్కి ఇచ్చే రేట్ అయితే మామూలే అనమాట. కేజీ 40 రూపాయలు, 100 రూపాయలకు 3 కేజీలు. ఈరోజు అయితే అన్నీ కూడా మీడియం సైజువే ఉన్నాయి. పూర్తి పెద్ద సైజువి 2.5-3 కేజీలు వచ్చేవి తెస్తే ఏంటంటే మనకి గిట్టుబాటు కాదు, మీడియం సైజే ఉండాలి. ఎక్కువ తూకాలు వెళ్ళిపోతాయి. ఇట్లా మీడియం సైజు ఉండేవైతే కనుక ఎక్కువ తూకం వెళ్ళే ఛాన్స్ ఉండదు. మనం 100 రూపాయలకు 3 కేజీలు వెళ్ళినప్పుడు పైన ఒక హాఫ్ కేజీ వెళ్ళినా కూడా ఏం అనిపించదు అనమాట. కొంతమంది కేజీ 1.5 కేజీనే కావాలన్న వాళ్ళకి హాఫ్ కేజీ వెళ్తుంది. అట్లా ఇద్దరికి ముగ్గురు ముగ్గురికి పోతే అక్కడే మనకి వేస్టేజ్ అనేది ఎక్కువ పోతుంది. ఈ రోజు కూడా మన వ్యాపారంలో పప్పాయి పండ్లు అయితే తొందరగా అయిపోయినాయి. సాయంత్రం 5:30 కల్లా వ్యాపారాన్ని అయితే క్లోజ్ చేశానండి. ఈ రోజు మనకు తొందరగా అయిపోయింది కదా సరుకు, రేపు పొద్దున్న ఎక్కువ కొందాంలే అనుకుంటే కనుక ఆ రోజు మనకు స్లో అయిపోతుంది వ్యాపారం. అందుకే మనం కంటిన్యూగా ఎంత మొత్తాన్ని అయితే తీసుకొస్తామో అంత మొత్తాన్ని అవసరమైతే ఒక 2-3 కేజీలు పెంచుతాం, కానీ అంతకన్నా ఎక్కువ అయితే తీసుకోము. ఇంతకుముందు ఇట్లే జరిగిందనమాట. ఒకరోజు సరుకు తొందరగా అయిపోయిందని చెప్పేసి మరుసటి రోజు డబుల్ క్వాంటిటీ తీసుకొచ్చినాము. ఆ మరుసటి రోజుకి మిగిలిపోయి సరుకు 100 రూపాయలకు 4 కేజీలు 5 కేజీలు అమ్ముకోవాల్సి వచ్చింది. అంటే లాస్ అయ్యేదాన్ని భర్తీ చేయడానికి ఆ రేటుకి అమ్ముకోవాల్సి వచ్చింది. ఈ తోపుడు బండి అయితే చాలా పాతబడిపోయింది, అన్నీ కూడా మేకులు లూజ్ అయిపోయినాయి అనమాట. మళ్ళీ దీన్ని రిపేర్ చేయించాలి. ఖచ్చితంగా 1000 రూపాయల పైన ఖర్చు అయితే వస్తుంది ఈ టేక్ అంత ఇదంతా మార్పించడానికి. మళ్ళీ ఇప్పుడు ఏమైనా ఇంకా రేట్లు ఏమైనా మారినాయేమో చూడాలి. అయితే ఖచ్చితంగా దీన్ని మాత్రం ఈ వీక్ లేదా నెక్స్ట్ వీక్లో చేంజ్ చేసేస్తాం మన బండిని అయితే. ఈ తోపుడు బండిని ఎవరు దొంగలు లాక్కెళ్ళకుండా ఉండడానికి ఈ విధంగా చైన్ వేసేస్తాం. అంటే గొడుగు పెట్టే స్టాండ్కి, చైర్కి, ఈ బండికి మూడిటికి కలిపి గొలుసేస్తాం. ఈ రోజు అయితే దీనికి పెట్టిన పెట్టుబడి ఖర్చులు మొత్తం తీసి మనకైతే 380 రూపాయలు మిగిలింది. తొందరగా అయిపోయింది వ్యాపారం కూడా, సరుకు ఏం మిగలలేదు. ఇట్లా తొందరగా ఇంటికి వస్తే బాగుంటుంది. ఎందుకంటే రోజు మనం రాత్రి 9, 9:30 అయిపోతే ఆ వచ్చే లాభంలో తక్కువ చూసి ఇంత టైం చూసి విసుగు అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి వ్యాపారం వద్దబ్బా ఇది అనిపిస్తుంది. అంటే డల్గా ఉన్నప్పుడు, మంచిగా అయినప్పుడు ఏం అనిపించదు, వ్యాపారాలు డల్ ఉన్నప్పుడు మాత్రం అట్లా అనిపిస్తుంది. ఇది ఈరోజు వ్యాపారం అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.